స్వాగతం, సుస్వాగతం.
హలో చంద్రశేఖర్ అన్నేడి, చంద్రశేఖర్ అన్నేడి, ఏమో చంద్రశేఖర్ అన్నేడి, చంద్రశేఖర్ అన్నేడు, చంద్రశేఖర్ అన్న ఈరోజు ఏడి మోనే పిట్టల మోహన్ అన్న కూడా అది కాదు, రచ్చశేఖర్ అన్న యాత్ర రాలేదా? సరే, పిట్టల మోహన్ అన్న గారు కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు one thirty six Neredmet division నుంచి మరి మరియమ్మ చాకో గారి డివిజన్ నుంచి నిలబడ్డారు. మరి వారి గురించి మీకు తెలుసు. రెండు బండి రాజు వెనకకు తీసుకో, బండి రాజు బండి వెనకకు తీసుకోమని చెప్పు. ఈరోజు మరి టూ థౌజండ్ నైన్లో కూడా మీరు మరియమ్మ చాకోని ఆశీర్వదించి కార్పొరేటర్గా గెలిపించారు. మరి వారు అప్పుడు చక్కటి అభివృద్ధి చేసినారు. మరి ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి కూడా వారికి అవకాశం ఇవ్వడం జరిగింది. మీ అందరు ఇక్కడ విచ్చేసిన సోదరి సోదరుమణులతోటి ఒకటో తారీఖు జరిగే ఎలక్షన్స్లో మరియమ్మ చాకోకు హస్తం గుర్తుకు ఓటేసి గెలిపించాలని మీ అందరినీ చేతులు జోడించి ప్రార్థిస్తున్నాము. మరి అలాగే ఇప్పుడు corporator contesting candidate Mariyamma Chacko గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
అందరికీ నమస్కారం. మనం గౌరవనైన మన ఎంపీ రవీంద్రన్న గారికి, మళ్ళీ మరి మన మల్కాజిగిరి కాంగ్రెస్ ఇన్ఛార్జ్ శ్రీధరన్న గారికి, మళ్ళీ Congress one thirty six division మన మల్కాజిగిరి వన్ నీరజ్మేట్ మన కార్యకర్తలకి, ప్రజలకి, అందరి సోదరిమణులకి, అందరికీ, ఇక్కడ వచ్చిన పెద్దలకి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి వన్ థర్టీ సిక్స్ డివిజన్, ఈ వన్ థర్టీ సిక్స్ డివిజన్లో మన ఈ టూ థౌజండ్ నైన్టీన్లో నైన్లో నాకు ఓటే కాంగ్రెస్ తరఫు నుంచి ఓటేసి గెలిపించినాను. మళ్ళీ టూ థౌజండ్ ట్వెల్వ్ ఫోర్టీన్ వరకు మంచిగా సేవ చేసినాను. మరి రోడ్డు కానీ, డ్రైనేజీ కానీ, మళ్ళీ పార్క్ కానీ అన్ని చేశాను. మళ్ళీ ఇప్పుడు ఈ ఈ అవసరం మళ్ళీ మనం ఎంపీగా ఎంపీ అన్నగారు శ్రీధర్ అన్నగారు నాకు ఈ అవసరం ఇచ్చాను. మీరందరూ నాకు చేయి గుర్తుకు ఓటేసి మళ్ళీ గెలిపించాలని కోరుతున్నాను. మళ్ళీ ఏమేం పెండింగ్ ఉందో అదన్నీ మన ఎంపీ అన్నగారితోని, మళ్ళీ శ్రీధర్ అన్నగారితోని, మన కాంగ్రెస్ ప్రభుత్వంతోని అందరితో అందరితోని చెప్పేసి మళ్ళీ వర్క్స్ అన్ని చేస్తాను కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు మళ్ళీ మన పెద్దలకి అందరికీ ధన్యవాదాలు చెవి తెలియజేసినాను. Thank you very much.
ఈరోజు మరి చంద్రశేఖర్ అన్న గారు బీజేపీ నుంచి మీకు తెలుసు, వారి సేవలు ఎన్నో అందించారు రాజకీయంగా. మరి ఈరోజు వాళ్ళు రేవంత్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు. వారికి మేము స్వాగతం సుస్వాగతం పలుకుతూ మరి మరియమ్మ సోదరిమణి గెలిపించాలని బీజేపీ పార్టీ నుంచి అన్నా మేము ఉన్నాము, మేము మరియమ్మ చాక చాలా మంచి వ్యక్తి, అట్లాంటి వ్యక్తిని కార్పొరేటర్ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు సోదరుడు పార్టీ నుంచి జాయిన్ అవుతుంది. నా భుజస్కంధాలపై వేసి మరియమ్మని గెలిపిస్తా అని చెప్పడం జరిగింది. మరి అందరూ కూడా చప్పట్లతోటి స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం. మరి ఇప్పుడు ఎప్పుడెప్పుడు గలంతో వినిపిస్తారని ఎదురు చూస్తున్న వారు అందరికీ కూడా మన టైగర్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రశ్నించే గొంతు ప్రశ్నించే గొంతు మరి ఈరోజు మరి ఇప్పుడు పెద్దలు ఎంపీ గారు, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, మరి ప్రశ్నించే గొంతు మీకు తెలుసు, ప్రజల సమస్యలపై నిత్యం పోరాడుతూ ముందుకు సాగే పెద్దలు ఎంపీ గారు ప్రసంగిస్తారు.
మిత్రులారా, ఈరోజు నేరేడ్మెట్ డివిజన్లో మా మల్కాజ్గిరి నియోజకవర్గ శాసనసభ ఇన్ఛార్జ్ సోదరుడు శ్రీధర్ నుంచి శ్రీధర్ ఆధ్వర్యంలో మీరందరు ఇక్కడ ఈ సభ ఇంత అద్భుతంగా ఏర్పాటు చేసి మీరు మరియమ్మ చాకోకు మద్దతు పలికినందుకు మీకు అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు మిత్రులారా. ఇవాళ మీరు ఆలోచన చేసి నిర్ణయం తీసుకోండి. ఇవాళ ప్రజలకు ఏది మేలు, ఎవరికి ఓటేస్తే పేద ప్రజల తరఫున మాట్లాడతారు, ఎవరికి ఓటేస్తే ఆర్కేపురం చెరువు పనులైతాయి, ఎవరికి ఓటేస్తే డిఫెన్స్ కాలనీలో డ్రైనేజ్ వస్తుంది, ఎవరికి ఓటేస్తే ఈ ప్రాంతంలో డంపింగ్ యార్డ్ వల్ల దుర్వాసనకు బలవుతున్న సమస్య పరిష్కారం అవుతుంది, ఎవరికి ఓటేస్తే పేదోళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుంది, ఎవరికి ఓటేస్తే మీ చదువుకున్న పిల్లలకు నౌకరు వస్తుంది, ఎవరికి ఓటేస్తే మన వరదల్లో మునిగిన పేదోళ్లకు పదివేల రూపాయలు వస్తాయో మీరు ఆలోచన చేసి నిర్ణయం తీసుకోండి. ఇవాళ టిఆర్ఎస్ పార్టీ ఎందుకు అభ్యర్థిని మార్చింది? పాతోళ్ళందరికీ టికెట్లు ఇస్తామన్నారు కదా. నేను అడుగుతున్న కేటీఆర్ను సూటిగా, మరెందుకు నేరేడ్మెట్లో మీ పాత టిఆర్ఎస్ అభ్యర్థిని మార్చి కొత్త ముఖాన్ని తీసుకొచ్చినావంటే ఇక్కడనే టిఆర్ఎస్ పార్టీ ఓటమిని ఒప్పుకున్నట్టు అయింది. మీ పాత అభ్యర్థిని పెట్టుకొని బస్తీలకు పోతే మా ఆడపడుచులు చాటలు పొరకాటలతో కొడతారని గుర్తించి మీ ఎమ్మెల్యే గారు ఈ ప్రాంతంలో ఉన్న అభ్యర్థిని మార్చడం జరిగింది. ఇవాళ అదే కాదు, ఈ నేరేడ్మెట్ ప్రాంతంలో యాప్రాల్కు సంబంధించిన ప్రజలు పౌరుషం ఉన్నోళ్ళు యాప్రాల్ గడ్డ మీద ఈ ఎమ్మెల్యేను అంగిబట్టి నించోబెట్టి మోకాళ్ళ మీద కూర్చోబెట్టి గుంజీలు తీపిచ్చిండ్రు. ఎందుకు తీపిచ్చారో మీకు తెలుసు కదా. గత ఎన్నికలల్లో యాప్రాల్ రోడ్డును అద్దమూల చేస్తా అని చెప్పిండు. బిడ్డ ఈ అద్దంలో నీ ముఖం చూసుకుందిరా అని చెప్పి మోకాళ్ళంతా గుంటలు ఉన్న కాడ ఎమ్మెల్యేను వంగబెట్టిండు.
అంటే ఇక్కడ ప్రజలు ఎంత చైతన్యవంతులో రాష్ట్ర ప్రజలందరికీ తెలిసింది. మరి అలాంటి చైతన్యవంతమైన ఈ నేరేడుమెట్లో మరియమ్మ చాకోను మీరు మళ్ళొక్కసారి గెలిపిస్తే మీ సమస్యల పరిష్కారం కోసం మున్సిపల్ కార్పొరేషన్లో కొట్లాడి ఈ ప్రాంత ప్రజల తరఫున పనిచేయడానికి తను సిద్ధంగా ఉన్నది కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చింది. ఇవాళ మీరు ఆలోచన చేయండి, రెండు పార్టీలు, అక్కడ టిఆర్ఎస్, ఇక్కడ భారతీయ జూటా పార్టీ, రెండు కలిసి దొమ్మిలు మొదలు పెట్టినాయి. అమాయకులను కడుపులో కొడవాలంటే నలుగురు రౌడీలు చౌరస్తలు కూర్చొని ఒకరినొకడు కొట్టినట్టు చేసి సినిమాలలో చూపించినప్పుడు చూపించినట్టుగా దొమ్మి కల్పించి దొమ్మిలో అమాయకులను పొడిచేస్తే పోలీసు వాళ్ళు ఎవరి మీద కేసు కట్టాలనో తెలియక దొమ్మిలో చచ్చిపోయిందని చెప్పి కేసులు మూపించేది సినిమాలలో చూపిస్తాం. ఇవాళ టిఆర్ఎస్ ఎంఐఎం ఒక పక్కన, బీజేపీ ఇంకో పక్కన చేరి ఇవాళ దొమ్మి సృష్టిస్తుండ్రు. ఒకడంటాడు దార్ సలాంను కూలగొడతాని, ఇంకోడంటాడు పివి నరసింహారావు ఎన్టీఆర్ ఘాట్లను కూలగొడతామని. అసలు వీళ్ళకేమన్నా బుద్ధి ఉందా, జ్ఞానం ఉందా, అన్నం తింటుండ్రా? ఇరవై ఏండ్లల్లా ఏ ఒక్కరోజు కూడా కర్ఫ్యూ లేకుండా హిందువులు ముస్లింలు కలిసికట్టుగా కష్టపడి తమ పిల్లల్ని చదివించుకొని తమ బతుకులు బాగు చేసుకుంటుంటే నాలుగు ఓట్ల కోసం ఇంత చిల్లర నీచ రాజకీయం చేయడానికి ఇవాళ బీజేపీ ఎంఐఎం టిఆర్ఎస్ కలిసి ఇవాళ ప్రజలందరినీ మభ్యపెట్టి ప్రజలను మత విద్వేషాలు రెచ్చగొట్టి మతాల పరంగా విడగొట్టాలని చూస్తున్నారు. ఇవాళ ఈ మతం చిచ్చు రేపకపోతే కేసీఆర్ చెప్పిన అరవై ఏడు వేల కోట్ల రూపాయలు ఎక్కడ ఖర్చు పెట్టిండు? ఒకవేళ అరవై ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే మన యాప్రాలకు మన నేరేడ్మెట్టు డివిజన్కి ఐదు వందల కోట్లు రావాలి. ఐదు వందల కోట్లు ఒకవేళ మన కా మన కోటాలో వస్తే యాప్రాల్లో రోడ్డు ఎందుకు వేయలే, డిఫెన్స్ కాలనీలో డ్రైనేజ్ ఎందుకు పూర్తి చేయలే, ఆర్కేపురం చెరువులో మీరు బ్యూటిఫికేషన్ ఎందుకు చేయలే? ఖర్చు పోడితే ఇంత మట్టి పోసి కబ్జాలు పెట్టుకున్న కాడికి పెట్టుకొని మిగిలిన కాడికి అట్లా ఇచ్చి పెట్టి పెట్టిండ్రు. ఇట్లాంటి పరిస్థితుల్లో ఇవన్నీ చర్చ జరగొద్దని మన టిఆర్ఎస్ పందికొక్కులు వరదలు మునిగిపోయిన వాళ్లకు, బురదలో కూరుకుపోయిన వాళ్లకు రాష్ట్ర ప్రభుత్వం ఆరు వందల యాభై కోట్లు ఇచ్చినామంటే నాలుగు వందల కోట్లు ఈ పందికొక్కులు మెక్కి పదివేలల్లా ఐదారు వేలు కమిషన్లు కొట్టిన సన్నాసులను ఇవాళ ఆడోళ్ళు చీపుర్లతో కొట్టే పరిస్థితి వచ్చింది. కాబట్టి దీన్ని పక్కన పెట్టనికనే ఇవాళ హిందూ ముస్లింల పంచాయతీ పట్టుకొచ్చారు. నేను అడుగుతున్న దారుసలాం ఇన్నేళ్ళు లేదా? బండి సంజయ్కి తెలియదా? ఎందుకు ఇన్ని రోజులు ఆ ముచ్చట మాట్లాడలే? ఎందుకు అక్బరుద్దీన్ ఓవైసీ పివి నరసింహారావు గురించి, ఎన్టీ రామారావు గారి గురించి ఎందుకు మాట్లాడుతుండు? ఇవాళ ఓల్డ్ సిటీలో ఎంఐఎం బీజేపీలకు బీహార్లో, మధ్యప్రదేశ్లో, రాజస్థాన్లో, యూపీలో, మహారాష్ట్రలో సహకరించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల మీద మైనార్టీలను నిలబెట్టి మైనార్టీ ఓట్లను చీల్చి పరోక్షంగా నరేంద్ర మోడీకి సహకరించిన సంగతి మైనార్టీ సోదరులు గుర్తించడం మొదలుపెట్టిన తర్వాత ఇవాళ మళ్ళా మత విద్వేషాలు రెచ్చగొడితే హిందువులు ముస్లింలు ఒడుచుకుంటే ఆ పక్క పది మంది ఈ పక్క పక్కన పది మంది చచ్చిపోతే ఇక్కడ మోడీకి లాభం, అక్కడ ఎంఐఎంకి లాభం. వీళ్ళిద్దరు కలిసి చాకచక్యంగా ఈ దొంగ పని చేస్తుంటే కేసీఆర్ కూడా ఊర్లో పెళ్ళంటే కుక్కలకంత సందడే అన్నట్టు వాళ్ళిద్దరు కొట్లాడుకుంటే వీని దోపిడీ గురించి ఎవడు మాట్లాడాడు అని చెప్పి ఇవాళ టీఆర్ఎస్ పన్నాగం పన్నుతుంది. నేను Christian minority, Muslim minority, Hindu సోదరులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, మనం ప్రశాంతంగా బతకాలనా లేదా ఆలోచన చేయండి. కర్ఫ్యూ లేని నగరం ఉండాలనా లేదా ఒక్కసారి ఆలోచన చేయండి. ఏం పొయ్యే రోగం వచ్చింది, ఏం మాయ రోగం వచ్చింది ఎంఐఎంకు మోడీ పార్టీకి ఇవాళ ప్రజల మధ్యలో చిచ్చు పెడుతుండ్రని చెప్పి నేను అడుగుతున్నా. పొద్దులేస్తే ఒక్కటే భారతం పాడుతురు, ఓడు సర్జికల్ స్ట్రైక్ అంటాడు, ఇంకోటి నీకు దమ్ముంటే రారా అంటాడు. అసలు వీళ్ళని తీసుకొచ్చి కరెంటు పోలు కట్టి నాలుగు కరెంటు షాకులు ఇస్తే తప్ప వీళ్ళకు తిక్క కుదిరేటట్లేదు. ఏడేళ్ల నుంచి మోడీ ఉన్నాడు. ఓల్డ్ సిటీలో రోహింగ్యాలు ఉంటే నీకు శాత కాలేదా పట్టుకోనికే? నువ్వు చెప్పినావు మేఘాల మధ్యలోకి వెళ్ళి పోయి పాకిస్తాన్లో సర్జికల్ స్ట్రైక్ చేసి వచ్చినాను, మేఘాల సాటునంగా దాచుకొని దాచుకొని పోయి సర్జికల్ స్ట్రైక్ చేసి వచ్చిన మనగాడివి అయితే మోడీ ఎందుకు ఓల్డ్ సిటీలో ఎవడని దేశంగానోడు పాకిస్తానోడో బంగ్లాదేశోడో ఉంటే ఏడేళ్లలో ఒక్కనన్నా నువ్వు ఎందుకు పట్టుకోలే? ఇవాళ చిల్లర పంచాయతీ తెచ్చి ప్రశాంతంగా బతుకుతున్న ఈ నగరంలో, అంతర్జాతీయ స్థాయికి ఎదిగిన ఈ నగరంలో అంతర్జాతీయ స్థాయికి IT కంపెనీలు వచ్చి, ఎయిర్పోర్ట్ వచ్చి, ఔటర్ రింగ్ రోడ్ వచ్చి, పివి నరసింహారావు బ్రిడ్జ్ వచ్చి, మెట్రో రైలు వచ్చి, గోదావరి జలాలు వచ్చి, కృష్ణా జలాలు వచ్చి, ఫార్మా కంపెనీలు వచ్చి, IT కంపెనీలు వచ్చి లక్షల కోట్ల రూపాయల ఆదాయాన్ని తెచ్చిన పని కాంగ్రెస్ పార్టీ చేస్తే ఇద్దరు ముగ్గురు సన్నాసులు కలిసి ఓట్ల కోసం మత చిచ్చు లేపడానికి ప్రయత్నం చేస్తున్నారంటే ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో ఇవాళ హైదరాబాద్లో ఆలోచన చేయండి మిత్రులారా. ఇవాళ ఎందుకు కేసీఆర్ వీటిని ప్రోత్సహిస్తుడు? ఎందుకు కేసీఆర్ మీడియాలో ఆ చిల్లర తిట్లు చిల్లర పంచాయతీలు చూపిస్తున్నారు అంటే కేసీఆర్ దోపిడీ, దొంగతనం, ఆయన కొడుకు అసమర్థత, వాళ్ళు చెయ్యని పని అరవై ఏడు వేల కోట్ల రూపాయలు ఎక్కడ పోతాయని అడుగుతామని చెప్పి ఈ చిల్లర పంచాయతీలు అన్నీ పెడుతున్నారు. కాబట్టి ఇవాళ ఆలోచన చేసి ఖచ్చితంగా మళ్ళా మళ్ళా నన్ను ప్రశ్నించే గొంతని దేశంలోనే పెద్ద పార్లమెంటు నియోజకవర్గం మల్కాజ్గిరి నుంచి పార్లమెంటుకు పంపిస్తే మీ తరపున పార్లమెంట్లో పే కడుపులో పేగుల దగ్గర వరకు కొట్లాడడానికి నేను సిద్ధంగా ఉన్నా. కానీ మున్సిపల్ కార్పొరేషన్ పోతే ఆ పక్కన వంద మంది టీఆర్ఎస్ కార్పొరేటర్లు, యాభై మంది ఎంఐఎంఓలు, యాభై మంది వాళ్ళ వాళ్ళు రెండు వందల మంది మొత్తం ఒక పక్కన కూర్చుంటే నేను ఒక్కనే ఒక పక్కన కూర్చోవాల్సి వస్తుంది. నేను అయినా అయినా వెనక్కి తగ్గకుండా మీరు అండగా ఉన్నారు, మీరు ఆశీర్వదించి పంపించరు. రెండు వందల మంది ఒక్క దిక్కు కూర్చున్నా ఒక్కరిని కూర్చొని వంగబెట్టి గుద్ది మన ప్రాంతానికి నిధులు తీసుకొస్తున్నా. కానీ అదే ఒక పాతిక ముప్పై మంది కార్పొరేటర్లను ఇప్పుడు నన్ను బలోపేతం చేయడానికి, నాకు తోడుగా ఉండడానికి, నన్ను బలపరచడానికి ఒక పాతిక ముప్పై మంది కార్పొరేటర్లను నాకు చేతికిస్తే అద్భుతాలు చేసి చూపిస్తా, హైదరాబాద్ అభివృద్ధి జరిగేటట్టు చూపిస్తా. పేదోళ్ళ ఇండ్ల కోసం, పదివేల రూపాయల కోసం, కరెంటు కోసం, నీళ్ల కోసం, రోడ్ల కోసం, మన డంపింగ్ యార్డు తరలింపు కోసం, మన డిఫెన్స్ కాలనీలో సైడ్ లైన్ల కోసం కొట్లాడే బాధ్యత నాది. కాబట్టి సోదరులారా ఆలోచన చేయండి. ఇవాళ వాళ్ళు వాళ్ళు చేసే ఈ చిల్లర మల్లర పంచాయతీల వడకండి. వాళ్ళిద్దరు ధైర్యం ఒక్కటే. ఒకటి దేశంలో మొత్తం ప్రభుత్వం ఉంది, ఇంకోటి రాష్ట్రంలో ప్రభుత్వం ఉంది. ఏడేళ్ల నుంచి ఒక ఆయన ప్రధానమంత్రి, ఈయన ముఖ్యమంత్రి. ఇక వాళ్ళ దగ్గర మూటలు ఉన్నాయా, లారీలలో మోసుకుపోయేటన్ని ఉన్నాయి. వాళ్ళ ధైర్యం కాదే, ఏమైతుంది, చీకట్లు వస్తాం, ఓటుకు పదివేలు ఇస్తాం, కొనుక్కుంటాం, మళ్ళీ గద్దెనెక్కుతాం అని అనుకుంటారు. నేను కూడా అదే చెప్తున్నా మిత్రులారా, ఇచ్చింది తీసుకోండి, తెచ్చింది కూడా తీసుకోండి, కీసలల్లో కార్లలో ఏమన్నా ఉంటే అది కూడా తీసుకోరి, అంగిలాగు గట్టిగా ఉంటే లైట్ కింద చూసి అది కూడా అంగిలాగా ఇడిపించుకోండి. ఇద్దరిని అక్కడ మలిపి వంగ పెట్టి పిల్లల మీద రెండు వాతలు పెట్టి పంపించురు అని చెప్పి నేను చెప్తున్నా. మేము పైసలు ఇవ్వలేము, మేము పనిచేస్తాం. పనిచేసిన పేదోళ్లకు, ఒక మైనారిటీకి, ఒక మహిళకు, మరియమ్మ చాకోకు మేము టికెట్ ఇచ్చినాం. మేము చేయగలిగిన మంచి పని చేసినాం మా కాంగ్రెస్ పార్టీ తరఫున. ఇక మంచి పని చేయాల్సిన బాధ్యత మీదే. ఎవడు పది కాదు వెయ్యి ఇచ్చినా పదివేలు ఇచ్చినా తీసుకోండి, ఓటు మాత్రం మరియమ్మ చాకోకు వేయాల్సిందిగా నేను కోరుకుంటున్నా మిమ్మల్ని అందరు. ఎందుకంటే మంచితనాన్ని బతికించండి, పేదోళ్ళ కోసం పనిచేసే వాళ్ళని గెలిపించండి. ఇవాళ మంచితనమే చచ్చిపోయే పరిస్థితి వస్తే ఇక మనకి ఎవ్వడు ఉండడు. మన ఇంటి ముందర కంకర కుప్ప పడ్డదంటే, ఇసుకలారి వచ్చిందంటే మేస్త్రి కంటే ముందుగా నాదేందో చెప్పంటుండ్రు కార్పొరేటర్లు. అవునా?
పదివేలు వస్తే పదివేల శవాల మీద చిల్లర ఎరక తిన్నట్టు శవాలను పిక్క తినే ఈ సన్నాసి పందికోకులు టీఆర్ఎస్ వాళ్ళు పేదోళ్ళకు చెందాల్సిన పదివేలలో కూడా ఆరేడు వేలు కమిషన్లు కొట్టిరంటే ఏం పరిస్థితి ఉన్నదో మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి. కాబట్టి సోదరులారా, ముఖ్యంగా మా ఇంటి ఆయనతోని మీరు చదువుకున్న పిల్లలతోని ఆలోచన చేయండి, ఏం చేస్తే మంచిది, ఎవరు ప్రశాంతంగా బతకాలంటే ఎవరు ఓటేయాలి. ఇవాళ హైదరాబాద్ అభివృద్ధి చెందిందంటే ఎవరి హయాంలో జరిగింది చూడండి. మెట్రో రైలు ప్రారంభించిన కాడ పోయి శిలాఫలకం చూడండి, ఔటర్ రింగ్ రోడ్ చూడండి, ఐ మన అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ చూడండి, IT కంపెనీలను చూడండి, పివి నరసింహారావు ఫ్లైఓవర్ బ్రిడ్జ్ చూడండి, ఈ వేసిన రోడ్లను చూడండి. ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేసినవే. ఇవన్నీ చేసింది మేమే. భవిష్యత్తుగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ధన్యవాదాలు సోదరులారా.
ఇప్పుడు కండువల్లి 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 అన్న, కండువల్లి కడి.